ఇప్పుడంటే PITAPURAM లాంటిదే సరే, చాలా నియోజకవర్గాల్లో ఒక డిస్టర్బెన్స్ ఉంది. చాలామంది అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. కొంతమంది Janasena పార్టీ ఎక్కువ స్థానాలు ఎక్స్పెక్ట్ చేసింది, అందరికీ రాలేదు. TDP కి ఆ స్థానాలే కావాలనుకుంది, కొన్ని వాళ్ళకి కుదరలేదు. ఈ ఈ డిస్టర్బెన్స్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్లో అంటే ఆ ఓటు ట్రాన్స్ఫర్ అయితే అక్కడ ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా? అక్కడ ఏమైనా ఇబ్బందికరమైన పరిణామాలు ఏమైనా ఉన్నాయా?
సార్ అది నాయకులకి సార్, పబ్లిక్ కాదండి.
పబ్లిక్ ఏం లేదు,
క్యాడర్కి పబ్లిక్కి అసలు ఏమీ లేదండి. ఇప్పుడు PITAPURAMలో ఇబ్బంది అయినా వర్మగారికి తప్ప క్యాడర్కి అది కాదండి.
అంటే అంటే ఇప్పుడు అదే పరిస్థితి చాలామంది Janasena పార్టీ నాయకుల్లో ఎవరైతే సీట్లు ఆశించి రానటువంటి వాళ్ళు అసంతృప్తి అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళందరూ కూడా పార్టీని వీడాలని కానీ లేదా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారని చర్చ జరుగుతుంది. అది ఎంతవరకు దానికి ఏమిస్తారు, దానికి మెసేజ్ మీరేం చెప్తారు?
సార్ అదే సార్ అంటాను, అది నా సార్ మనం నాయకుల్లో ఉంటే కొంచెం నిజంగా ఆనెస్ట్గా హార్డ్ వర్క్ చేసి రాకపోతే బాధ అనేది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి.
ఉంటుంది.
ఆ బాధ ఉంటుంది. మనం బెటర్ స్టేట్ కోసం కొన్నిసార్లు కొన్ని సాక్రిఫైసెస్ తప్పదండి. ఇప్పుడు నేను PITAPURAMలో ఎమ్మెల్యేగా అవుదామని చెప్పి
పనిచేశారు.
ప్లాన్ చేశాను ప్లాన్ చేశాను అన్నీ వదిలేసి మా అమ్మాయి ఫస్ట్ బర్త్డే అండి, ఫస్ట్ బర్త్డే కూడా నేను చేసుకోలేదు.
ఓకే,
అక్కడ PITAPURAMలో జనసేన పార్టీ గెలిచిన తర్వాత చేసుకుందాం అని చెప్పి, నాకు ఇద్దరు ఆడపిల్లే, రెండో అమ్మాయి ఫస్ట్ బర్త్డే కూడా చేసుకోకుండా నేను అక్కడే చేసుకుందాం అని చెప్పి అక్కడే ఉండిపోయాను.
అక్కడ ఉండిపోయారు. ఓకే.
సో అలా హార్డ్ వర్క్ చేసినప్పుడు ఆయన చెప్పే విధానం, అడిగే మా నాయకుడి స్టైల్ వేరంటాను కదా.
ఓకే,
మన PITAPURAMలో మన ఉదయం ఉన్నాడు, ఉదయం అడిగి ఖాయం చేసుకుందాం అని చెప్పి అంత పద్ధతిగా, అంటే దానికి ఏముంటాయండి వర్డ్స్ ఏముంటాయి, అలా ఒక అధినాయకుడు చెప్పాల్సిన అవసరం లేదు, చేయవలసిన అవసరం లేదు, నువ్వు పక్కకు రావు నేను వస్తున్నాను కూడా చెప్పచ్చు.
అంతే.
అది ఆ పద్ధతి కాదండి Pawan Kalyan గారిది, ఒక హ్యుమానిటీతో కూడిన పద్ధతి
అదే నేను అన్నారు కదా, అంటే Pawan Kalyan నా కోసం త్యాగం చేస్తే
సార్. అదే సార్, అది ఆ రోజు ఆయన పోటీ చేస్తారన్నప్పుడు నేనేం చెప్తాను, నేను ఇన్ని రోజులు కష్టపడ్డాను, నేనేం రోడ్డు ఎక్కలేదు సార్, ఇంకా ఎక్కువ పని చేయటం మొదలుపెట్టాను,
ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత పెరిగింది.
ఇంకా ఎక్కువ బాధ్యత పెరిగి ఇంకా ఎక్కువ పని చేయటం మొదలుపెట్టాను. సో ఎలక్షన్లో మా అధినేతకి లక్ష మెజారిటీ తీసుకురావాలనే కసితో ఇంకా పరిగెట్టి పనిచేసాను తప్ప నాకు రాలేదు నేను రాలేదు అని చెప్పి తెల్ల బయటికి నా జెండాలు వేసుకుని నేనే వచ్చి తిరగలేదు కదా సార్.
ఓకే.